నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నేడు జగిత్యాలలో విజయ సంకల్ప సభకు హాజరు కానున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. తెలంగాణ ఎంపీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రధాని మోడీ నేడు జగిత్యాలలో జరగనున్న విజయ సంకల్ప సభకు హాజరు కానున్నారు. జగిత్యాలలోని గీతా విద్యాలయ గ్రౌండ్లో ఈ సభకు ఇప్పటికే ఏర్పాట్లు పూర్తయ్యాయి. కరీంనగర్ కొత్తపల్లి నుండి వాసాల రమేష్ గారు సుమారు మూడు వందల మందితో బయలుదేరారు.
భారతదేశ ప్రధానమంత్రి మరి భారతీయులందరి ఆశాజ్యోతి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు ఈరోజు జగిత్యాల పట్టణానికి బహిరంగ సభకు విచ్చేస్తూ ఉన్నారు. మరి వారి రాక సందర్భంగా కొత్తపల్లి పట్టణం నుండి భారీ సంఖ్యలో వందలాదిగా బీజేపీ కార్యకర్తలు, అభిమానులు, మరి బీజేపీని అభిమానించే ప్రజలు, స్త్రీలు, మహిళలు అందరూ కూడా ఈరోజు జగిత్యాల సభకు తరలి వెళ్తున్నాము. మరి అందరూ కూడా ఈరోజు ఒకటే దృష్టితో ఆలోచిస్తూ ఉన్నారు. గత పది సంవత్సరాలుగా మరి ప్రధానమంత్రి మోడీ గారు ఈ దేశానికి నాయకత్వం వహించిన తర్వాత అన్ని దేశాల్లో కూడా, దేశ విదేశాల్లో కూడా ఎంతో ఖ్యాతిని తీసుకొచ్చినాడు పార్టీకి. మరి దేశంలో నివసించే ప్రజానికం కూడా గత ప్రభుత్వాలు ఎన్నో రకాలుగా పనులు చేసినప్పటికీ దానికి వందల సంఖ్యలో రెట్టింపుగా బడుగు బలహీన వర్గాలకి, మహిళలకి, రైతులకి, యువతకి, ప్రతి వారిని ఏ ఒక్క సామాజిక వర్గాన్ని కూడా వదలకుండా అందరి శ్రేయస్సు లక్ష్యంగా మరి సబ్కే సాత్ సబ్కా వికాస్ అనేది మరి ఆ లక్ష్యంతో ముందుకు పోతూ మరి దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్న ప్రధానమంత్రిని మళ్ళీ మూడవసారి ముచ్చటగా ఎన్నుకోవడానికి ప్రజలంతా ఉవ్విళ్ళూరుతూ ఉన్నారు. మరి వారి అభిప్రాయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. తండోపతండాలుగా వారి నాయకత్వాన్ని బలపరచడానికి ఈరోజు జగిత్యాల పట్టణానికి భారీ సంఖ్యలో మేము తరలి వెళ్తున్నాము. తప్పకుండా ఈ కొత్తపల్లి పట్టణంలో కానీ, కరీంనగర్ నియోజకవర్గంలో కానీ మరి బండి సంజయ్ గారు వారికి అధిక సంఖ్యలో ఓట్లు వేస్తామని చెప్తా ఉన్నారు. బండి సంజయ్ గారు భారీ మెజార్టీతో గెలుస్తూ ఉన్నారు. ఒకవైపు కాంగ్రెస్ కానీ ఇంతవరకు వారికి న్యాయ క్యాండిడేట్ని వాళ్ళు డిక్లేర్ చేయలేదు. మరి బీఆర్ఎస్ వాళ్ళు మరి అనేక యొక్క గత ప్రభుత్వం చేసిన అరాచకాల వల్ల, అవినీతి వల్ల వాళ్ళు అవినీతి గబ్బులో కూరుకుపోయి ఉన్నారు. మరి కేవలము మచ్చలేని పార్టీ, మచ్చలేని నాయకులంతా భాజపా వైపు ఉన్నారు. మరి నిస్వార్థంగా సేవ చేస్తూ దేశాన్ని అభివృద్ధికి పాటుపడుతూ స్థానికంగా కూడా నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడుతున్న నాయకులకు మా సంపూర్ణ మద్దతు ఉంటుందని మరి ఒక్కరు కాకుండా ప్రతి వాళ్ళు కూడా సర్వ మతాల వాళ్ళు, సర్వ కులాల వాళ్ళు అందరూ కూడా మరి మన ప్రధానమంత్రి గారి నాయకాన్ని చిన్నలు, పెద్దలు, వృద్ధులు అందరూ కూడా ప్రధానమంత్రి మరి నరేంద్ర మోడీ గారు మూడవసారి కావాలని ఆకాంక్షతో ఉన్నారు. తప్పకుండా అబ్కీ బార్ చార్ సో పార్ మూడు వందల డెబ్బై మరి స్వతహాగా భాజ భాజపాతోటి తర్వాత ఎన్డీ ఎన్డీఏ అలయన్స్ తోటి ఇంకా ముప్పై స్థానాలకు పైగా మొత్తం నాలుగు వందల స్థానాలకు పైగా తీసుకోవాలని ఒక లక్ష్యంతో వాళ్ళు ముందుకు వెళ్తూ ఉన్నారు. కాబట్టి భారీ మెజార్టీతో విజయం సాధించాలనే దశగా వారు ముందుకు వెళ్తూ ఉన్నారు. వారికి ప్రజాబలం సంకల్పం సంపూర్ణంగా ఉన్నది. వారు తప్పకుండా అబ్కీ బార్ చార్ సో పార్ అనే నినాదాన్ని చేరుకుంటారు. దానికి ప్రజల మద్దతుతోటని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
జై. జై.